తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! అమరన్న నాయకత్వం అమరన్న నాయకత్వం
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! బాబు, బాబు, బాబు. అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! సైకిల్ గుర్తుకే! జై బాబు! జై బాబు! జై బాబు! జై జై బాబు! జై బాబు! జై జై బాబు! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం!
రెండో తడవ పోపిస్తాను.
టమాటా అంటేనే ఖర్చు. ఆ? ఏటు పడితే పడే,
లేకుంటే చెప్పలే. అది కూడా ఖర్చు ఎక్కువ వస్తుంది.
రెండు ఓట్లు ఇస్తారు, రెండు సైకిల్ చేయాలి, సరేనా? ఆ? రెండు ఓట్లు సైకిల్ చేయాలి. అమ్మా? మన ఫ్యాక్టరీలో వాళ్ళు
మీరు రావాల్సిన పనే లేదు. మీరు ముందు వచ్చారు కదా, చాలు.
నాకు నేను రాజకీయం వస్తే నేను దెబ్బతింటా.
నువ్వెందుకు రాజకీయం లేకపోతే నాకు సహాయం చేయి చాలు.
చేస్తానని చెప్పానా?
Okay, okay. Okay. వాళ్ళు మొత్తం
ఇద్దరు రాన్న వచ్చి మా బాధలు ఏముండయో
నేను వస్తానులే పాప. వచ్చినాక అయినాక వస్తాను.
ఆయనకు కూడా ఇచ్చిందా? 5,000 ఇచ్చేసి నీకు జాగా ఇస్తానని చెప్పేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చేసి, నేను అందుకే నా కోపం వచ్చి ఇచ్చింది.
సిగ్గేనా లేదా?
అందరి దగ్గర
5,000?
ఆయనకు 5,000, ఈ పట్టా ఇచ్చే సార్ 20,000. ఇంటికి నేను జాగా తీసింది దాని పట్టాకి.
నువ్వు కొనుక్కో ఉండేదానికి?
కొనుక్కో ఉండేదానికి.
కొనుక్కో ఉండేదానికి ఇచ్చేదానికి మళ్ళా దానికి 25,000?
అని నేను చూసి చూసి చేపలను చూసి 2,000 వాళ్ళకి ఇచ్చేసా. నేడు రోడ్లో నిలబడుకుని ఇచ్చే కొన్ని ప్లాట్లోకి వచ్చి నా దుడ్లు ఇచ్చే వచ్చింది.
మనవరాడు, మనవడా?
జగదీష్ ఉన్నాడు, రెడ్డి రెడ్డి ఫోన్ చేయకూడదు. కాలనీలో కూడా ఎక్కువ. మోహన్ రెడ్డి ఇంటి
గోవింద
ఎందుకు?
అది ఎందుకో
ఎందుకు?
అది మాట్లాడదామని నేను ఇప్పుడు వచ్చింది.
లేదు, నేను నన్నే ఇచ్చేయమని చెప్పింది బీగాలు.
అట్లా కాదు ఇప్పుడు
ఆయన కొంచెం ఇదిగా మాట్లాడితే, గోవింద పేద ఇదిగా మాట్లాడితే అన్నే ఇచ్చేయమని చెప్పింది. ఇచ్చారు బీగాలు చేసుకుని.
నువ్వు ఇచ్చేది ఎంత? 5 రూపాయలు క్యాన్కి.
అది వాళ్ళు తెలుసుకోవాలి.
వాని కూలే ఇచ్చేది మనము.
కూలేగా దాన్ని మెయింటెనెన్స్.
అదే ఆ 5 రూపాయలే మనం ఇచ్చేది. అది సమస్య ఎక్కువగా ఉంది ఇక్కడ.
అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
వారు కూడా పార్టీలో చేరడం జరిగింది. వారికి కూడా శుభాకాంక్షలు.
రమణ పంచాయతీ. రమ్యకృష్ణ.
ఒకప్పుడు రామారావు పార్టీ పెట్టినప్పుడు ధర్మపురి పంచాయతీ అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే ధర్మపురి పంచాయతీ. 2024లో దాన్ని మళ్ళా చరిత్ర తిరగరాసే అవకాశం మళ్ళా మీకు వచ్చింది. ఖచ్చితంగా ఈ ధర్మపురి పంచాయతీలో అమరన్న గారికి మంచి మెజార్టీ మనం ఇవ్వబోతున్నామని చెప్పి సవినయంగా మీకు తెలియజేసుకుంటూ సభను ఉద్దేశించి రెండు మాటలు అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. నాయకులు కాబోయే మంత్రివర్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డికి బైరెడ్డిపల్లి మండలం ధర్మపురి గ్రామ పంచాయతీ నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ విధి విధానాలు నచ్చి ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కూడా పార్టీలో జాయిన్ చేరడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ లోకేష్ గౌడ్, లోకేష్ మిత్రుడు సోదరుడు చెంగప్ప గౌడు, చెంగప్ప గౌడు. జి వెంకటేష్, వార్డు మెంబరా? మధ్యలో కొన్ని ప్రాబ్లం అయితే పాల్సుబ్బన్న తమ్ముడు, నీ గైడెన్స్. శివకుమార్, శివకుమార్, దావూద్, దేవుడు దిక్క, మునీర్ కొడుకు. కడియప్ప బుడగన్న, బోడన్న, బోడన్న అదే. మైనర్ సుబ్బన్న సెలవరాజు, సెలవరాజు అంటే బుజ్జి.
అమరన్నకు అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ధర్మపురి పంచాయతీకి చెందినటువంటి చాలా మంది ఉత్సాహ కార్యకర్తలుగా మనలో పాల్పంచుకోవాలనే ఉద్దేశంతో కొందరు ఇక్కడ చేరడం జరిగింది. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. తర్వాత కమ్మనపల్లి పంచాయతీకి చెందినటువంటి మునిలక్ష్మమ్మ గారు, మునిరత్నమ్మ గారు మనకు ఇప్పుడు పార్టీలో చేరబోతున్నారు. ఆమె గురించి రెండు మాటలు చెప్పాలనే ఉద్దేశంతో నేను మైక్ తీసుకోవడం జరిగింది. వారు 1982లో మన పార్టీ ఆవిర్భావం అప్పుడు మొట్టమొదటిసారిగా 1983లో అసెంబ్లీ నియోజకవర్గానికి ఎన్నికలు జరిగినప్పుడు మన పలమనేరుకు అభ్యర్థిత్వాన్ని ఆమెని పరిశీలించడానికి మన రామారావు గారే స్వయంగా ఆమెని ఆహ్వానించడం జరిగింది. తర్వాత ఆమె వృత్తిరీత్యా చాలా ఆమెకు ఒక 30 ఏళ్ల సర్వీస్ ఉంది కాబట్టి వాళ్ళు రామారావు గారే మళ్ళా మీరు చిన్న వయసులో ఉన్నారు, మీరు ఇంకా ఎక్కువగా కూడా సేవ చేయాల్సినటువంటి యూనివర్సిటీలో విద్యార్థులకు అవసరం ఉందని చెప్పి సూచించడం జరిగింది. వారు కూడా వారి ఆ విజ్ఞప్తిని ఆమోదించి వారు మళ్ళా కొనసాగడం జరిగింది. ప్రొఫెసర్గా ఉన్నారు. వాళ్ళు ఈ మధ్యనే రీసెంట్గా రిటైర్ అయినారు. మన పార్టీ పట్ల ఉన్నటువంటి విశ్వాసంతో అమరన్న గారి సమక్షంలో ఇక్కడ చేరాలనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకున్నారు. వారు చేరడం వల్ల మనకు కమ్మనపల్లి పంచాయతీలో కూడా కొంత బలోపేతమవుతుంది అని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తూ వారిని ఆహ్వానించడం జరిగింది. మా అన్నని ఈ తెలుగుదేశం కుటుంబంలోకి వారిని ఆహ్వానించవలసిందిగా, వారి సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మళ్ళీ ఒకసారి, ఎందుకంటే ఈ రోజు ఎన్నికల్లో తక్కువ సమయం ఉంది. ఈ యొక్క గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటింటికి కూడా నేను వచ్చి తిరిగి వెళ్ళినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తూ, మీరు అందరూ కూడా దయచేసి నా తరఫున ఈ ఎన్నికల్లో ఈ యొక్క 10 రోజులు కష్టపడి పనిచేయండి. నేను 5 సంవత్సరాలు ఖచ్చితంగా మీకోసం పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
అదే విధంగా రేపు రాబోయే కాలంలో ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి గతంలో మనం శాంక్షన్ చేసినటువంటి కార్యక్రమాలు కుంటుపడినవన్నీ కూడా తప్పనిసరిగా వాటిని పూర్తి చేసి మీకు అందివ్వడానికి నా వంతు నేను పనిచేస్తాను. ఎప్పుడు మీకు ఏ అవసరం వచ్చినా నేను పలమనేరులో మీకు అందుబాటులో ఉండే వ్యక్తినే. నేరుగా డైరెక్ట్ గా కూడా నాతో వచ్చి ఎవరైనా కూడా మాట్లాడొచ్చు, నేరుగా నాతో కలవచ్చు. మీకు ఉండేటువంటి సమస్యలు ఏదైనా డైరెక్ట్ గా నాకు చెప్తే వాటిని అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో మీకు చేసి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తు, అదే విధంగా పార్లమెంటు అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు గారు కూడా ఈ రోజు ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నాడు. ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, మరి ఐఆర్ఎస్ చదివి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నటువంటి వ్యక్తి. అతని వల్ల మనకు ఢిల్లీలో గాని కేంద్రంలో గాని ఏదైనా మాట్లాడాలంటే మంచి అవకాశాలు ఉంటాయి. గత ఎన్నికల్లో మనము ఓటేసి గెలిపించినటువంటి పార్లమెంటు సభ్యుడు ముఖం కూడా కనీసం ఈరోజు ఎవరూ చూసేటువంటి పరిస్థితి లేదనేది కూడా దయచేసి గమనించమంటా ఉండా. మనకు సంబంధించినటువంటి ఏ విషయం కూడా పార్లమెంట్ లో ఈ రోజు దాకా కూడా మాట్లాడినటువంటి సందర్భం కూడా లేదు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఆయనకు కూడా సైకిల్ గుర్తు వేసి సైకిల్ గుర్తు పైన ఓట్లేసి గెలిపించమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. ఈ రోజు కొంతమంది నా పేరుతోనే, అమర్నాథ్ రెడ్డి పేరుతోనే ఇంక 2 నామినేషన్లు ఎక్స్ట్రా వేసినారు. అంటే అమర్నాథ్ రెడ్డి పేరు పెడితే 3 బాగిస్తారని, అమర్నాథ్ రెడ్డి పేరుతో ఓట్లు పడవు, సైకిల్ గుర్తుకు ఓట్లు పడతాయి అనేటువంటి సింపుల్ లాజిక్ కూడా తెలుసుకోలేకుండా సునకానందం పొందేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. కాబట్టి సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల్లో 2 ఓట్లు సైకిల్ కేసు గెలిపించండి. అదే విధంగా జనసేనకు సంబంధించినటువంటి యువకులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రేపు పోలింగ్ బూతుల్లో కానీ మీ భవిష్యత్తు కోసం ఖచ్చితంగా మీరందరూ కూడా కలిసి వచ్చి సైకిల్ గుర్తుకు ఓట్లేసి మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన. తెలుగుదేశం పార్టీలోకి రావడం, అదేవిధంగా కమ్మనపల్లి గ్రామ పంచాయతీ నుంచి ప్రొఫెసర్ మునిరత్నమ్మ, అదేవిధంగా ఆమె కుమార్తె ఇద్దరు కూడా రమ్యకృష్ణ ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఆది నుంచి కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉద్యోగానికి పూర్వం తెలుగుదేశం పార్టీలోనే ఉన్నటువంటి కుటుంబాలుగా ఈరోజు పదవీ విరమణ అయిన తర్వాత మళ్ళీ ఈ పార్టీలోకి రావడం చాలా సంతోషం. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి కృషి చేయాలని మేము మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ రేపు భవిష్యత్తులో మనమందరం కూడా ఒక కుటుంబం లాగా మనం పనిచేసుకొని వెళ్లాలని, ఈ రోజు ఈ ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలా. గత ఎన్నికలకు ముందు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఏమైతే మాటలు చెప్పాడో, ఏవైతే చెప్పిన మాటలు తప్పి ఈ రోజు విపరీతంగా ప్రజలపైన భారం వేశాడో వాటినన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లమని, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేం చేయబోతున్నామనే దానిపైన ఒక సూపర్ 6 పథకాలు, దానిపైన మీకు ఇప్పటికే అవగాహన ఉంది. ఆ కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. దాంట్లో ప్రధానమైంది రేపు ఎన్నికలైనటువంటి తర్వాత మొట్టమొదటగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో 3,000 4,000 పెన్షన్ చేయడం, ఈ 3 నెలలు కూడా కలిపి 7,000 రూపాయలకు అదే విధంగా మిగతా పెన్షన్దారులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మొదటి రేపు డిఎస్సి పైన చంద్రబాబు నాయుడు గారు సంతకం చేస్తారనేటువంటి విషయాన్ని కూడా యువకులకు తెలియజేసుకుంటూ, అదే విధంగా బీసీలకు సంబంధించి 50 సంవత్సరాలు పైబడినటువంటి మహిళలు ఉంటే వాళ్లకు కూడా పెన్షన్ ఇచ్చేటువంటి అవకాశం రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపడతామని, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితం గానీ, 3 సిలిండర్లు ఉచితం గానీ, బీసీలకు రక్షణ చట్టం గానీ, యువతకు ఉపాధి అవకాశాలు కానీ, అన్ని కార్యక్రమాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వారందరికీ కూడా మరి అన్ని విధంగా ఆర్థికంగా సహాయపడేది కానీ, అదే విధంగా వాళ్ళ ఇంట్లో చదువుకునేటువంటి చిన్న బిడ్డలు ఉంటే ఇది వరకు గతంలో ఒక బిడ్డకే ఇచ్చేవాళ్ళు. అట్లా కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా ప్రభుత్వం నుంచి రేపు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం, రైతులకు సంవత్సరం రైతులకు రైతు భరోసా లాంటి కార్యక్రమం, చాలా కార్యక్రమాలు ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో గత మేనిఫెస్టోలో రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయబోతున్నారు. వీటిని అన్నింటినీ కూడా ప్రతి ఇంటికి వెళ్లి నిదానంగా వాళ్ళకు అర్థమయ్యేటట్టుగా తెలియజెప్పమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అదేవిధంగా నాయకులకు తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థులుగా నేను శాసనసభకు, అదేవిధంగా ప్రసాదరావు గారు పార్లమెంట్ కు పోటీ చేస్తున్నాం. మా ఇద్దరి గుర్తు సైకిల్ గుర్తు కాబట్టి మీరు సైకిల్ గుర్తుకు ఓట్లేయమని చెప్పి 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేసి మంచి మెజారిటీతో గెలిపించమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ,
కూడా మన స్కూల్లో 360 మంది సెలెక్ట్ అయ్యారు. ఎట్లయినారు? మన కాలేజీ చదువుకున్న వాళ్ళంతా మంచి ఇండస్ట్రీలు పెట్టుకుంటారు బెంగళూరులో. వాళ్ళంతా 40 ఫ్యాక్టరీలు వస్తే 7,000 అవి భోజనానికి పెట్టి 360 మందిని ఒకేసారి సెలెక్ట్ చేపిస్తుంది బీసీఆర్ డిగ్రీ కాలేజీ. నా కాలేజీ కింద పడకూడదు, అట్లా చేపిస్తాను. అంతేగాని వెనకాల మాత్రం ఆన్ చేయబా
అది చేయలే, ఉంటే నేరుగా చెప్పేస్తాను.
నేరుగా చెప్పేస్తాను, చేయకూడదు.
మెజారిటీ ఎక్కువ రావాలా?